LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని కృష్ణనగర్ లో నివాసం ఉంటున్న ప్రభుత్వోపాధ్యాయురాలు ఇంద్రావతి ఇంట్లో ఆదివారం తెల్లవారుజామున దొంగతనం జరిగింది. బాధితురాల కథనం మేరకు ఇల్లు డూప్లెక్స్ కావడంతో మిద్దిపై భాగంలో ఉన్న బెడ్రూమ్ లో అందరూ నిద్రించారని, కింద ఇంట్లో దొంగతనం జరిగిందని తెల్లవారుజామున ఆరు గంటలు గుర్తించారని తెలిపారు. తన భర్త చిత్తూరు జిల్లాలో డిగ్రీ కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తున్నారని, కొన్ని సంవత్సరాలుగా కూడా పెట్టుకున్న డబ్బు బంగారం మొత్తం దోచుకెళ్లారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. బాధితురాల సమాచారం మేరకు ఇరవై తులాల బంగారం, రెండు నుంచి మూడు లక్షల మేర నగదు దొంగతనం జరిగిందని తెలిపారు. ఆమె సంఘటన చూసిన తన భర్త వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.